ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో Karkataka Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటేనండి, మనకి కుజుని వక్రగతి మొదలవుతోంది 8వ తారీఖు నుంచి. ఈ రాశిలోనే కుజుని సంచారం నడుస్తోంది. కాబట్టి ఈ రాశిలో ముఖ్యంగా ఏమవుతూ ఉంటుందంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఉండటము, అలాగే సంతానానికి సంబంధించిన ఆలోచనలు, వాళ్ళ అభివృద్ధి గురించిన ఆలోచనలు చేయటము, ఇలాంటివి అన్నీ కూడా ఉంటాయి. అయితే ఇవన్నీ స్లోగా నడుస్తూ ఉంటాయి అన్నమాట. మీరు అనుకున్నంత ఫాస్ట్గా అది మూమెంట్ ఉండదు. ఇప్పుడు ఉద్యోగస్తులకి కూడా పదవి కనుక చూసుకున్నామనంటే అత్యద్భుతంగా ఉండబోతోంది. ఒక మంచి పొజిషన్స్ అనేవి వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ పొజిషన్స్ ఏవైతే ప్రామిస్ చేస్తారో ఇవి వీళ్ళు అనుకున్న వాటికంటే విరుద్ధంగా వీళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట. అలాగే పనిచేస్తున్న చోట కూడా ప్రతి వాళ్ళు సహకరించకుండా ఉండటము, కొంత మీరే వాళ్ళ పనులు కూడా మీరే చేసుకుంటూ రావటము, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కుజుని వక్రగతి మనం గమనించామని అంటే ఇందాక అన్నట్టుగానే అనుకున్న పనులు ఏవైతే మీ చేతికి వస్తాయి అని అనుకుంటున్నారో ఆ పనులు మీకు వచ్చినా కూడా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండటం కానీ, లేకపోతే మీరు అనుకున్నది చేతికి రాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ కనపడుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారు మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే కోర్టు సమస్యలు ఎక్కువగా, ల్యాండ్ సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సమస్యలు అనేవి ఒక్కసారిగా చుట్టుముట్టబోతున్నాయి అన్నమాట. ఒకటి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ అనుకుందాం, ఒకటేంటి కోర్టు సమస్యలు అనుకుందాం, మూడోది ఏంటి మీకు ఉద్యోగంలో మీరు అనుకున్న విధంగా, మీరు కోరుకున్న విధంగా అక్కడ మీకు సిస్టమ్ రాకపోవడం అనుకుందాం, ఇలాంటివి అనమాట. ఇవన్నీ ఏమి ప్రాణాంతకం కాదు, కానీ ఇవన్నీ కూడా ఏవి ఆ ఉత్సాహాన్ని ఇచ్చేవి కాదు. అందుకని ఏంటంటే కొంచెం నిదానంగా మీరు ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు మెయిన్గా 29వ తారీఖు నుంచి కూడా ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా 29వ తారీఖు నుంచి వాళ్ళ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఇంక ఇక్కడ సంతానానికి సంబంధించి గనక మనం తీసుకుంటే, మీ సంతానం గనక విదేశాలకి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే వాళ్ళకి వీసా గురించి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా, ఇలాంటివన్నీ కూడా 16వ తారీఖు తర్వాత నుంచి అనుకూలిస్తూ ఉంటాయి. వీసా ప్రయత్నాలు, పాస్పోర్ట్ ప్రయత్నాలు, ఇన్స్టిట్యూషన్స్లో, కాలేజెస్లో అడ్మిషన్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి 16వ తారీఖు తర్వాత నుంచి బాగుంటాయన్నమాట. కాబట్టి 16వ తారీఖు నుంచి ఇది వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఆర్థికంగా కూడా కొంత అనుకూలత ఉన్న 29వ తారీఖు తర్వాత నుంచి మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగస్తులకి మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకుంటున్నాం. అలాగే వారికి కొంత డిస్టర్బెన్స్ కూడా ఉంటుందని చెప్పుకుంటున్నాం. మరి వీరి ఆరోగ్యం గురించి కనుక మనం చూసామనంటే ఆరోగ్యం గురించి మాత్రం వీరు కొంత జాగ్రత్త అయితే తీసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళకి ఉండే ఇబ్బందులు ఏమిటి అని అంటే chest related problems, stomach related problems వీళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట. హాస్పిటల్ విజిట్స్కి వెళ్ళేందుకు అవకాశాలు, ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలు, హాస్పిటల్స్లో ఉండే అవకాశాలు, ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అందుకని కర్కాటక రాశి వారు కొంత జాగ్రత్త వహించండి ఆరోగ్యం గురించి. అలాగే పళ్ళు విషయంలో ఎక్కువ టెన్షన్ పడకండి, మెల్లగా మీ పళ్ళన్నీ కూడా పూర్తవుతాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశి వారు కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే ఈ రాశి వారికి ఒకసారి తిరుపతి గనక వెళ్ళి రాగలిగితే వీళ్ళకి అద్భుతమైన రిజల్ట్స్ని ఇస్తుంది. లేదా ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయ దర్శనాన్ని, విష్ణు ఆలయ దర్శనాన్ని చేసుకోండి. స్వామివారికి ఏదైనా సరే ఒక సేవ చేయించేందుకు ప్రయత్నం చేయండి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.